పెడన పురపాలక సంఘం పరిధిలో సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసేందుకు బందరు పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, స్థానిక శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ సహకరిస్తారని మాజీ శాసనసభ్యులు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బూరగడ్డ వేదవ్యాస్ తెలిపారు. ప్లాంట్ ఏర్పాటుపై పట్టణంలోని మార్కెట్ యార్డులో సోమవారం ప్రజా ప్రతినిధులు, అధికారులతో అవగాహన సదస్సు జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంపీ బాలశౌరి, శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, మాజీ శాసనసభ్యులు బూరగడ్డ వేదవ్యాసులు హాజరయ్యారు.
మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలు, ఇక్కడ అనేక రకంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి విషయాలు, అదే రకంగా దానికి అవసరమైనటువంటి నిధులు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక భారం చాలా ఉంది కాబట్టి మరి కొంత ఏదన్నా కేంద్ర ప్రభుత్వం సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఏ రకంగా నిధులు తీసుకురావాలి, ఆ తెచ్చినటువంటి నిధులు పర్ఫెక్ట్ గా ఒక పని కోసం ఉపయోగపడుతున్నాయా లేదా. మరి ఇందాక వేణుగారు చెప్పినట్టుగా సివరేజ్ ప్లాంట్ గురించి స్థలం విషయంలోనైతేనివ్వండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ అయిందా లేదా అనేటువంటి విషయం కానీ అవన్నీ మీరు ఇంకొకసారి కూడా కూలంకషంగా మీరు చర్చించుకోండి. తెచ్చేటువంటి డబ్బు కరెక్ట్గా ప్రజలకి సద్వినియోగం కావాలి, తద్వారా ఆ సమస్యలు కూడా పరిష్కరించుకోగలగాలి. అది ప్రధానమైనటువంటి విషయం. మరి ఈరోజు మనకి ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఇక్కడ వాళ్ళని డబ్బులు అడిగే పరిస్థితిలో మనం లేము, వాళ్ళు అడిగినా వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితిలో లేరు. దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయల పైన అప్పులు ఉన్నాయి. వాటికి వడ్డీ కట్టి నెలకి వచ్చేటప్పటికల్లా జీతాలు ఇవ్వడానికే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది. అందుకనే మరి గత ఐదు సంవత్సరాల్లో కూడా నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు దాదాపు ఒక డెబ్బై ఎనభై కోట్ల రూపాయలతోటి అనేక సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి అనేక గ్రామాల్లో చిన్న చిన్న బ్రిడ్జ్లు అయితేనేమి, డ్రింకింగ్ వాటర్ అయితేనేమి చేశాం. ఈ సంవత్సరం ఈ రానున్నటువంటి ఐదు సంవత్సరాల్లో కూడా దాన్ని దాదాపు ఒక వంద కోట్ల పైన తీసుకురావాలనేటువంటి ఒక పట్టుదలతోటి మీ పార్లమెంటు సభ్యుడిగా నేను పనిచేస్తాననేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను. మరి డ్రింకింగ్ వాటర్ సమస్య ప్రధానమైనటువంటి సమస్య. పక్కనే కృష్ణానది ఉన్నది. ప్రకాశం బ్యారేజ్ నుంచి ఎప్పుడు వరద వచ్చినా వంద వందల టీఎంసీ.
దృష్టిలో కూడా మేము పెట్టడం జరిగింది. ఆయన కూడా మనం ఒక్కసారి చెప్తేనే మర్చిపోకుండా దాన్ని ఫాలో అప్ చేసి మళ్ళీ ఆయన దాన్ని గుర్తుంచుకుని మొన్న వచ్చినప్పుడు కూడా అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంలో మరి ఎంపీ గారు వచ్చి దాన్ని ఏం చేద్దాం, ఎలా చేద్దాం అవన్నీ కూడా డీటెయిల్డ్ గా ఒక రిపోర్ట్ తయారు చేసి చెప్పండి అని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. మళ్ళీ మొన్న ఈ రోజు మనం ఒక మీటింగ్ పెట్టుకుని దాన్ని ఏ విధంగా ప్రొసీడ్ చేయాలి, ఒక సీరియస్ ప్లాంట్ అనేది ఎస్టిపి ప్లాంట్ అనేది పెట్టుకుని దాన్ని ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ ఉన్నటువంటి రీసైక్లింగ్ చేస్తే మనకి ఏమైనా యూస్ఫుల్ అవుతుందా, యూస్ఫుల్ అయితే మనం దాన్ని ఎక్కడ పెట్టాలి, దానికి ఎంత ఎస్టిమేషన్ కాస్ట్, పూర్తి స్థాయిలో వాటన్నిటిని కూడా డీటెయిల్స్ నాకు అందజేయడం చేయండి. దాని ప్రకారంగా ఫాలోఅప్ చేసి నేను నిధులు కేటాయించి పెడన పట్టణంలో ఉన్నటువంటి వాసులందరికీ కూడా మంచి చేయాలన్నటువంటి లక్ష్యం పెట్టుకున్నానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ రోజున ఏదైతే మరి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి మనకి, సీవేజ్ ప్లాంట్ పెట్టడం వల్ల ఇందాక కమిషనర్.
అది హౌస్ అది హౌసింగ్ పనికిరాదు, అది పనికిరాదు.
అట్లాగే సార్ మనకి
అది చాలా లో లెవెల్. లో లెవెల్ కనుక అప్పుడు డంపింగ్ యార్డ్ ఉపయోగపడుతుందని చెప్పి అక్కడ పెట్టాం. అది
అలాగే సార్ కొంచెం తాగునీరు కూడా ఇబ్బంది సార్. వేసవకాలంలో మనకి మెయిన్ చెరువు నుంచి వస్తానికి మధ్యలో పైపులు అర్ధరాత్రి పూట పగలగొడటం జరుగుతుంది సార్. త్రాగునీరు అందటం కూడా ఇబ్బందిగా ఉంది. రోజు విడిచి రోజు ఇచ్చే పరైన పరిగణనలో ప్రతిరోజు ఇచ్చే దట్టుగా వసూలు చేస్తున్నారు సిబ్బంది అమౌంట్. మంత్లీ వారీగా ఒకరు మంత్లీ వారి ఇచ్చినట్టుగా అమౌంట్.
ఇక ఇక జరగదులే. ఆ గవర్నమెంట్ పోయింది.
ఇంకొకటి ఏంటంటే మనకి చుట్టూ మన పెడంతంలోనే ఐదు ఎకరాల నుంచి ఆరు ఎకరాల వరకు ఉన్న చెరువులు ఉన్నాయి సార్.
ఇప్పుడు మా
ఆ చెరువులు కూడా ఆక్రమణకు గురైన ఆ చెరువులు వెలికి తీస్తే మనం ఫిల్టరింగ్ ఇక్కడే చూసుకుని ఆ వేసవికాలంలో త్రాగునీరు మన దగ్గర నుంచి అందించవచ్చు అని నా అభిప్రాయం సార్.